హాయ్ అందరికీ. అందరు ఏం చేస్తుళ్ళు? మా సైడ్ అయితే కంటిన్యూస్గా ఫుల్ వర్షం పడుతుంది. ఒక్కటే తుఫాను తుఫాను తుఫాను. మేమైతే మార్నింగ్ నైన్కో నైన్ థర్టీకో అయితే అన్నం తిన్నాము. మార్నింగ్ వండిన అన్నం అంతా అట్నే ఉంది.
Under the boughs where the shadows play,
అది కంప్లీట్ కావాలంటే ఇప్పుడు మా ఇంట్లో ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ చేయబోతున్నాం.
the wind hums songs at the break of day,
అందుకే మా అమ్మ అయితే చికెన్ అయితే తెచ్చింది. ఏమేం కావాలనో అవి కట్ చేసి అయితే మనకి ఇచ్చేసింది. ఒకటి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ అయితే కట్ చేసుకున్నా.
whispering pines, secrets untold,
ఇప్పుడైతే stove on చేసి గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ పోసి వేడెక్కినాక అందులో అయితే డ్రై మసాలా అయితే వేయాలి.
carrying tales only the forest holds.
ఆ నెక్స్ట్ పచ్చిమిర్చిను ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి.
Moonlight spills through the velvet dark,
ఏదైతే శ్రావణ మాసం, శ్రావణ మాసంలో చాలామంది అయితే చికెన్ తినరు, కానీ మాకు అట్లా ఏం లేదు. దేవుని మొక్క వరకే దేవుడు అంతే.
etching patterns, leaving its mark.
తర్వాతకి మాకు నచ్చినవి మేము తింటూనే ఉంటాం.
The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
మాలాగా కూడా మీలో ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి. దేవుని మొక్కే వరకే శ్రద్ధతో మొక్కుతా. ఆ next ఏవి ఏవైనా తింటా అంతే.
Oh, whispering pines, sing me your tune,
onions అయితే మంచిగా ఫ్రై, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నా కదా, ఇవైతే మంచిగా ఫ్రై కానియాలి. మీ సైడ్ కూడా తుఫాన్ పడుతుందా పడతలేదా comment చేయండి.
caught in the rhythm of the stars and the moon.
మాకైతే టూ డేస్ నుంచి ఒకటే ముసురు ముసురు వర్షం పడుతుంది. ఈ ముసురు వల్ల చెరువులు నిండేది లేదు, ఏమయ్యేది లేదు.
Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
ముచ్చట పెట్టే లోపే onions అయితే ఫ్రై అయినాయి. ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా కలపాలి. అల్లం వేసినప్పుడు వచ్చే వాసన ఎంతమందికి ఇష్టం? నేను ఆ స్మెల్ కోసమే నేనైతే ఇంకొంచెం ఎక్కువనే వేస్తాను అల్లం అయితే. ఆ స్మెల్ మంచిగా అనిపిస్తుంది నాకు.
Dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down,
తింటుంటే కూడా అల్లం స్మెల్ అయితే వస్తుంది. అంత బాగా అయితే వేయను కానీ నాకు నాకు ఎట్లా ఇష్టమో అంత వేస్తాను. అల్లం తినడం మంచిదే. అండ్ ఇట్లా తిమ్మేర్లు రావడం అనేది అవైతే పోతాయి కదా అల్లం అల్లం వల్ల.
and their songs entwine with the trees that stand,
కలబెట్టుకొని ఎక్కువ ఫ్రై కానియద్దు, మాడిపోతే మళ్ళీ కూర మంచిగా ఉండదు.
knotted in time by nature's hand.
దీంట్లో అయితే ఆలోపు చికెన్ కడుక్కొచ్చుకుందాము. కడిగి అయితే నేను పక్కన పెట్టుకున్నా.
Each echoing step on the forest floor
ఇప్పుడు అది చికెన్ అందులో వేసుకోవాలి. చికెన్లో వాటర్ పోయని అవసరం లేదు, ఎందుకంటే కడుక్కున్న వాటర్ ఉంటుంది. మళ్ళీ చికెన్లోకి వెళ్ళి ఆటోమేటిక్గా water బయటకు వస్తుంది కదా, అవి సరిపోతాయి.
opens a world through an ancient door.
ఇప్పుడు నైట్ టైంకే కాబట్టి అవసరం లేదు వాటర్ పోయడం.
The silence alive, yet brimming with sound, in the arms of solitude I am found.
ఫ్రై చేసేసుకుందాం దగ్గరికి అయితే. చికెన్ అయితే వేసుకున్నా. ఒక ఫోన్లో చేతు ఇంకో చేతిలో గంట పట్టుకుంటే పని అవుతలేదు. ఫోన్ పక్కన పెట్టి కలుపుకుందాం.
Oh, whispering pines, sing me your tune,
ఆ లోపు మీకు ఒక నిమిషంలో వచ్చేస్తా, మీరు వెయిట్ చేయండి. నేనైతే మంచిగా కలుపుకున్నా. దీన్ని మూత పెట్టి మంచిగా ఉడకనిచ్చుకోవాలి.
caught in the rhythm
ఆ ఉడుకుతుంటే స్మెల్ వస్తుంది, ఆసమ్ అసలు.
Teach me
ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఓ థర్టీ పర్సెంట్ ఉడికింది. సాల్ట్ వేసుకుంటే ముక్కకు టేస్ట్ అనేది ఇంకుతుంది.
Stories that linger
ఇంకా బాయిల్ కానియాలి. ఒక సెవెంటీ పర్సెంట్ వచ్చినప్పుడు కారం వేసుకుందాం. ఎందుకంటే మనం వాటర్ పోస్తలేం కాబట్టి, ఫ్రై అయ్యాయి కాబట్టి మంచిగా ఉడికినాకనే కారం వేసుకుందాం. ఇప్పుడు కలబెట్టుకొని కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్కి దింపుకుంటే అయిపోతుంది, కర్రీ అయినట్టే. వర్షంలో మీకు కూడా ముక్కలేని ముద్ద దిగదు అన్నట్టుగా ఉంటే మా వీడియోస్కి అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ఇంట్లో ఎక్కువ తినేది ఆల్మోస్ట్ వీక్లీ త్రీ టైమ్స్ అయినా చికెన్ తింటాం మేము. కారం అయితే వేసుకుందాము. కారం కొంచెం ఎక్కువనే తింటాము. కారం అయితే కలుపుకుందాం. నాకైతే మస్తు ఆకలి దంచుతుంది. కథం ఈ కూర కారం పట్టంగానే కథం వేసుకోవడమే. ఫోన్ పక్కన పెట్టయితే కారం కలిపేసుకుందాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీరు నైట్ చూస్తే అందరికీ గుడ్ నైట్. నేనైతే తింటా, బాయ్.